దానికి A I నుండి ఏది నిజం, ఏది అబద్ధం, యాది రియల్, ఏది ఫేకు తెలుసుకోవడంలో చాలా సోషల్ మీడియాలో కొద్ది రోజుల నుండి ఒక అమ్మాయిల వీడియోలు వైరల్ అవుతున్నాయి. ఆ వీడియోలని చాలామంది వేరే డౌన్లోడ్ చేసుకొని కానీ వాళ్ళ ప్రొఫైల్లో కానీ షేర్ చేస్తున్నారు. మళ్ళీ వాళ్ళంతకు వాళ్ళు వాళ్ళ అకౌంట్లలో డౌన్లోడ్ చేసి మళ్ళీ అప్లోడ్ చేస్తున్నారు, రీ అప్లోడు. ఈ వీడియోలు మంచివంటే కాదు, వల్గర్గా ఉండేటివి. టార్గెట్ అంతా మొగోళ్ళనే టార్గెట్ చేయడం జరుగుతుంది. మరుగున నాలుగు గోడలు నడమెద్దల జరగాల్సిన సన్నివేశాలన్నీ కానీ బయటకు పెట్టేస్తున్నారు ఒక అమ్మాయి. ఎందుకంటే ఇప్పుడు వరకు కానీ చాలామందికి టౌన్లో ప్రతి ఒక్కరికి తెలిసింటుంది, కానీ పల్లెటూరు వాతావరణంలో ఉండేవారికి, ఇక్కడ ఎదిగే ఎదిగే పిల్లలకి వాళ్ళకి బుద్ధి వచ్చేంత వరకు కానీ తెలియడం లేదు ఏంటివి అనేది. ఒక నాలుగు గోడలు నడమెదల జరుపుకుండే మొగుడు భార్యాభర్తలు జరుపుకునేది కానీ లవర్స్ కానీ వేరే వారికి తెలియదు. అలాంటివన్నీ బయటికి చెప్పడం జరుగుతోంది. కొంతమంది దానిలోటివి వాళ్ళకి బాగా నచ్చి ఆ అమ్మాయిలు మాట్లాడే విధానం కానీ ఇంకోటి కానీ వల్గర్గా మాట్లాడుతున్నారు కదా అని దానిని షేర్ చేస్తున్నారు, వైరల్ చేస్తున్నారు. చాలా వరకు కానీ ఆ వైరల్ అవుతున్నాయంటే మనకు చాలా ముప్పు తీసుకొస్తున్నట్లే. ఎందుకంటే ఇప్పుడు పెరిగే పల్లెటూరు వాతావరణంలో ఉండేవారు చాలామంది వరకు కానీ సెల్ ఫోన్లు వాడడం జరుగుతుంది. తెలియని వాళ్ళు కానీ తెలిసే విధంగా ఇప్పుడు టెక్నాలజీ రావడంతో అందరూ ప్రతి ఒక్కరు కానీ ఆండ్రాయిడ్ మొబైల్ వాడడంతో ప్రతి ఒక్కరికి కానీ ఫేస్బుక్ కానీ యూట్యూబ్ కానీ ఇన్స్టాగ్రామ్ కానీ ప్రతి ఒక్క ఫోన్లోనూ టైంపాస్ కోసానికి చాలామంది చూడడం జరుగుతుంది. అలాగే ఇప్పుడు కొత్తగా మన సంఘటనలు అత్యాచారాలు కానీ హత్యలు కానీ జరుగుతున్నాయి. అలాంటి వాతావరణంలో ఇప్పుడు కొత్తగా టెన్త్ క్లాస్ నుండి చదువుకొని వేరే సిటీల్లో కానీ కాలేజీల్లో కానీ చేరేవారు చాలా భయభ్రాంతులకు, వాళ్ళ పేరెంట్స్ అనేది భయభ్రాంతులకు పడుతున్నారు, భయభ్రాంతులు చెందుతున్నారు. ఎందుకంటే అక్కడ ఆడపిల్లలు ఈ విధంగా మాట్లాడుతున్నారు, ఈ విధంగా చేస్తారు అక్కడ ఉండేవారు. టౌన్లో పెరిగే వాళ్ళు ఇలాంటి బట్టలు వేసుకొని ఇలాగా నూడుగా మాట్లాడతారా అనేది ఇక్కడ పల్లెటూరు ఉండేవారు అందరికీ కానీ అనిపించడం జరుగుతుంది. వాళ్ళ పిల్లల్ని ఇక్కడ అమ్మాయిలనే కానీ అబ్బాయిలనే కానీ అంపీలంటేనే భయభ్రాంతులు జరుగుతున్నారు. ఎందుకంటే పేరెంట్స్ భయపడుతున్నారు, ఇంతగా మారిపోతారా, ఇంతగా వల్గర్గా మాట్లాడతారా, తెలియని కానీ తెలుసుకునేటట్లా చేస్తున్నారు ఇప్పుడున్నే సోషల్ మీడియాలో. ఒకప్పుడు పెళ్ళైన తర్వాత చెప్పేవారు ఇలా చేయాలి ఇలా చేయాలని. అలాంటిది ఇప్పుడు సెవెంత్ క్లాస్ నుండినే ఈ సెల్ ఫోన్లో కానీ, ఇప్పుడు వచ్చే సినిమాల్లో కానీ, సీరియల్లో కానీ వల్గర్గా చాలామంది తీయడంతో అంగా ముందుకు తీసుకెళ్ళి చాలా జరుగుతున్నాయి. అలాంటి తరుణంలో ఇలాంటి వీడియోస్ అమ్మాయిలు ఇంత దారుణంగా మాట్లాడే వీడియోస్ ఏఐతో చిత్రీకరించి ఆ వీడియోలు క్రియేట్ చేసి ఎంత వల్గర్గా మాట్లాడుతున్న ఆ వీడియోస్ చూస్తుంటే నాకే ఎలా అవుతుంది. కొన్ని వాళ్ళు దాంట్లో మాట్లాడిండేటివి చెప్పడం జరుగుతుంది చూడండి. మా ఆయన్ని నా బర్త్ మా ఆయన నా బర్త్డేకి ఏం కావాలి అని అడిగాడు. నేను అడిగాను నా భర్తని, నా ఎక్స్ గర్ల్ ఫ్రెండ్ ఫ్రెండ్తో ఒక నైట్ గడపచ్చా అని మా ఆయన్ని అడిగా. ఇట్లాంటివే. ఇంకో వీడియో ఉంది, ఇంకో వీడియో కానీ ఉంది. థర్టీ సెకండ్స్ చేయడానికి మూడు గంటల సేపు నెట్లో ఏమి వెతుకులాడతారా అబ్బాయిలు అనేటివి. ముద్దు పెట్టేంత సేపు కానీ లేదురా, అంత బిరికిన అయిపో అవుట్ అయిపోతుంది కదరా. ఇలాంటివి ఎన్నెన్నో ఉన్నాయి. ఆ వీడియోస్ అమ్మాయిలు ఆ వీడియోస్ వస్తున్నాయి చాలామంది వరకు కానీ ఆ షేర్ చేస్తుంది. ఎందుకంటే ఆ వీడియోస్ వైరల్ అవుతున్నాయి, వైరల్ అవుతున్నాయి ఆ వీడియోస్. దానిని కొంతమంది డౌన్లోడ్ చేసి వాళ్ళ అకౌంట్లో కానీ అప్లోడ్ చేసుకుంటున్నారు, అవి కానీ వైరల్ అవుతున్నాయి. ఎందుకంటే మనల్ని మనీ చాలామంది మైండ్ సెట్ ఒక వల్గర్గా ఉండేటు కానీ, ఒకటి తిడుతున్నట్టు కానీ ఇట్లాంటివే వైరల్ అవుతున్నాయి. ఒక మంచి మాటలు ఎవరైనా మాట్లాడుతున్నారంటే దాన్ని స్కిప్ చేసేస్తారు. ఇప్పుడుండే జనరేషన్ కానీ అలాగే ఉంది చాలా వరకు. కానీ ఇక్కడ ఏదైతే పిల్లలు ఈ సిటీల్లోకి, పల్లెటూరు నుండి సిటీలోకి రావాలంటేనే చాలా ఇబ్బందులు పడే అవకాశాలు వస్తున్నాయి. చిన్న పిల్లలను కానీ ఆరేండ్లు, ఏడేండ్లు, పదేండ్ల వరకు కానీ ఇప్పుడుండే పిల్లలకు కానీ ఇలాంటి వీడియోస్ రావడంతో, ఇలాంటి మాట్లాడడంతో తెలియ తెలియని వాళ్ళకి కానీ తెలిసే విధంగా కానీ చేయడం జరుగుతుంది. ఎందుకంటే చిన్నపిల్లలు ఎక్కువగా వాళ్ళ పేరెంట్స్ పిల్లలు ఏడుస్తున్నారనో, అన్నం తినలేదనో వీడియోస్ పిల్లల చేతుల్లోకి డైరెక్ట్గా మొబైల్స్ ఇచ్చేస్తున్నారు, రీల్స్ పెట్టేసి వాళ్ళందుకు వాళ్ళు చూసుకుంటారు. ఇలాంటివన్నీ వాళ్ళు ఇంట అంటే ఇలాంటి కంటెంట్ వస్తున్నప్పుడు స్కిప్ చేయకుండా కానీ చూసే విధంగా వాళ్ళు చిత్రీకరణ చేయడం జరుగుతుంది. పిల్లలు కానీ తెలియని వాళ్ళు కానీ తెలిసే విధంగా చేయడం జరుగుతుంది. ఇట్లాంటి వీడియోస్ని ఎవరు చూడకండి. ఎవరు చూడకపోతే ఆ యూస్ రాలేదనే ఉద్దేశంతో వాళ్ళంతకు వాళ్ళే చేయడం జరుగుతుంది. లేదంటే గవర్నమెంట్ వరకు కానీ షేర్ చేయండి. ఆ వీడియోని బ్లాక్ చేయడం జరుగుతుంది. ఇలాంటి సంఘటన ప్రతి ఒక్కరికి, ప్రతి ఒక్క తల్లిదండ్రులకు గాను భయం భయం ఎత్తుకోవడం జరిగింది. ఎందుకంటే ఇలాంటి వీడియోస్, ఎందుకంటే పిల్లలు కొంచెం పిల్లప్పటి నుంచినే సెల్ ఫోన్లు అలవాటిస్తున్నారు. వాళ్ళు టెన్త్ పూర్తి చేసుకొని వేరే కాలేజీలకు వెళ్ళిపోయింటేనే వాళ్ళకి సొంతంగా మొబైల్ కావాలంటారు. వాళ్ళు సొంతంగా ఏం చూస్తున్నారో కానీ తెలియదు. ఇలాంటి వీడియోస్ వాళ్ళు వాళ్ళ మొబైల్లో కనపడిస్తున్నప్పుడు తెలియని వారికి కానీ ఆశలు రేగేస్తాయి. మనం ఒక సినిమాలో కానీ పెట్టారు, మహేష్ బాబు సినిమాలో ఏ ఒక వీడియో వచ్చింది, సూపర్లో సూపర్ అదేదో అదేదో సినిమాలో మహేష్ బాబు ట్రైన్లో అంటే హ్యాక్ చేస్తా అంటాడు మా సినిమాలో మహేష్ బాబు. ఆ హీరోయిన్ను వాళ్ళ హీరోయిన్ అది మహేష్ బాబు హ్యాక్ చేస్తే వాళ్ళ ఫ్రెండ్తో ఫోన్ కాల్ మాట్లాడుతూ ఉంటుంది. వాళ్ళిద్దరూ మాట్లాడుకున్న సన్నివేశాలు మహేష్ బాబు వింటా అంటాడు. ఆ సినిమా పేరు అయితే నాకు గుర్తుకు లేదు కానీ ఆ సన్నివేశం గురించి చెప్తాను చూడండి. ఏ ఒక వీడియో వచ్చింది, ఆ వీడియో క్లిక్ చేశాను. ఆ వీడియో చూస్తేనే ఇంకా ఆ వీడియో ఎందుకంటే ఇంకా నాలుగు వీడియోలు వచ్చాయి. చూశాను, నాకేమైనా హెల్ప్ చేస్తావే, హే చి అని వాళ్ళు వాళ్ళు మాట్లాడుకునే సన్నివేశం ఆ పక్క అమ్మాయి కట్ చేసేస్తుంది. ఇలాంటి సన్నివేశాలు వచ్చినప్పుడు వాళ్ళకి తెలియనివి అలాంటి చేయాలనే ఉద్దేశం కానీ ఏర్పడుతుందనే ఉద్దేశంతోనే ఆ సినిమాలో పెట్టడం జరిగింది. ఎందుకంటే తెలుసుకోవాలని, అలాంటి వీడియోస్ వచ్చినప్పుడు చూడకూడదు అనే ఉద్దేశంతోనే ఆ సినిమాలో కానీ పెట్టడం జరిగింది.
హాయ్ ఫ్రెండ్స్, ఇవన్నీ ఇవన్నీ కాదు, అలాంటి వీడియోస్ వచ్చేప్పుడు బ్యాడ్ కంటెంట్ రాకోకుండా కానీ మన మొబైల్లో కానీ చేసుకోవచ్చు. అలాంటిది వచ్చినప్పుడు చేయండి. సెట్టింగ్ కానీ చేసుకునే అవకాశాలు ఉన్నాయి. బాయ్ ఫ్రెండ్స్, యూట్యూబ్లో కానీ చాలామంది పెట్టే ఉంటారు. అలాంటి వీడియోస్ చూసి అలాంటి సెట్టింగ్ చేసుకోండి. వరుగా ఉండేటివి రాకోకుండా ఉంటాయి మీ పిల్లలకి ఇచ్చే మొబైల్లోను. మేము పిల్లలకి ఇచ్చే మొబైల్లో అలాంటి సెట్టింగ్ చేసి ఇవ్వండి. అన్నీ మంచి కిస్ ఆ పిల్లలు కన్ చేసే కంటెంటే వస్తాయి, వేరేటివి అస్సలు రావు. Bye friends.